హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి ఈజీగా కాంక్రీట్ మెట్లు ఎలా పోసుకోవాలో అనేది మీకు చూపిద్దామని ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇది ల్యాండింగు, కింద ల్యాండింగు. అయితే మనం ల్యాండింగ్ పోసేటప్పుడు చాలామంది మనం ఫ్లాట్గా పోసేసి తర్వాత మనం ఇటుకరాయితో కడతారు, లేదా మనం అటు ఇటు ఏక్ ఫీట్ డబ్బాలు కొట్టించేసి మనం మార్కింగ్ చేసుకుంటాం ప్లేట్కి. ఆ తర్వాత దాని మధ్యలో మనం ప్లేట్ పెట్టి కడతారు. అలా కాకుండా ఇంకా ఈజీగా పోసుకునే విధానం కొంతమంది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియనటువంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అయితే మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మనం ఒక ప్లైవుడ్ తీసుకోవాలి. Water proof plywood, 12 mm plywood తీసుకొని మనం ఏ సైజ్ అయితే అనుకుంటున్నామో, నేనైతే 6 ఇంచులు 11 ఇంచులు మెట్టు సైజు పెట్టాను. ల్యాండింగ్ మందం థిక్నెస్ ఒక 5 ఇంచుల మందం పెట్టాను. దాని ప్రకారం మనం మార్కింగ్ చేసుకొని 5 ఇంచులు మనకు రావాలంటే మనం 6 ఇంచులు పెట్టి ప్లైవుడ్ కట్ చేసుకోవాలి. 6 ఇంచులు మందం సైజు, ఆ మెట్టు సైజు వచ్చేసి 6 ఇంచులు 11 ఇంచులు మనం మెట్టు ఎక్కేది. ఆ సైజ్ తోటి నేను ఏం చేసానంటే మార్కింగ్ చేసుకొని మిషన్ తోటి మనమే కట్ చేసుకున్నాం. అవి కట్ చేసుకొని ప్లైవుడ్ కొట్టేసాము. కొట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎలా ఈజీగా మనం పోయగలుగుతున్నాం అంటే మొత్తం మనం ఒకటేసారి ప్లేట్లు కట్టుకొని ఒకటేసారి మనం చక్కగా పోసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోస్తున్నారు చూడండి. ఏమన్నా చిన్న మనకి కష్టం అనిపించలేదు. ఇంకా ఒక ఇంచు అటు పోదు, ఒక ఇంచు ఇటు రాదు, కరెక్ట్గా ఉంటుంది. కాంక్రీట్ మాల్ కూడా చాలా చక్కగా కలుపుకొని మంచిగా పోస్తున్నాము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అది చూడండి ఎలా ఈజీగా, ఎంత ఈజీగా ఉందంటే మేస్త్రికి చిన్న కష్టం లేదు. అప్పటికప్పుడే వైర్ కట్టుకోవాలా, అప్పటికప్పుడే ప్లేట్ కట్టుకోవాలా అనేది ఏం లేదు. మనం దాని మీద ఎక్కినా కూడా, మనం మెట్ల మీద ఎక్కినా కూడా చిన్న ఇబ్బంది కూడా లేదు మేస్త్రికి. ఒక్కసారి మొత్తం మంచిగా పోసుకొని తర్వాత మళ్ళీ మంచిగా పేయచ్చు. అయితే నేను ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఫుల్ వీడియోలో మీకు ఇంకా క్లారిటీగా చెప్పగలుగుతాను. ఓకే.